Jubilee Hills bypoll elections లో కాంగ్రెస్ ఘన విజయం సాధించింది భారీ మెజార్టీతో, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
ఈ విజయాన్ని మనం ఖచ్చితంగా ఒక ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారి విజయంగానే నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆయన మీద ఎక్కడ లేని ఆరోపణలు, క్యాండిడేట్ మీద కూడా ఎక్కడ లేని ఆరోపణలు, అంటే ఒక ముఖ్యమంత్రి మీద గౌరవం లేకుండా బీఆర్ఎస్ పార్టీ ఏదైతే సోషల్ మీడియాలను రెచ్చగొట్టి చేసినటువంటి ఆరోపణలకు ప్రజలు చాలా వివేకంతో, చాలా ముందు చూపుతో ఆయనకి ఏదైతే కేటీఆర్ గారు చేసినటువంటి ఆరోపణలకు బుద్ధి చెప్పారు ఈ ఎలక్షన్ ద్వారా. రెండవది, ఒక క్యాండిడేట్ ని ఆయనకున్నటువంటి వ్యక్తిత్వం పరంగా ఆయనకున్న చరిష్మాని వక్రీకరిస్తూ, అంటే ఆ సామాజిక వర్గానికి ఉన్నటువంటి వేషధారణను కూడా వేరే రకంగా వక్రీకరిస్తూ రౌడీ షీటర్ అని ఏదైతే పెట్టారో, కానీ ప్రజలు అతను ఒక సామాజికంగా ఉన్నటువంటి ఆ ఏదైతే వెనుకబడిన వర్గానికి చెందినటువంటి ఒక యాదవ సామాజిక వర్గం నుంచి ఒక బహుజన బిడ్డగా కుల మత భేదం లేకుండా సర్వమత సౌభ్రాతృత్వంతో ఒక నవయువ నిర్మాణాన్ని, ఒక ఎన్జిఓని పెట్టి ప్రజలకు ఆ ఎన్జిఓ ద్వారా ఆయన అందించినటువంటి సేవలు ఎవరైతే ఆ ఎన్జిఓ ద్వారా హెల్ప్ తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఇవాళ తమ కృతజ్ఞతని ఓట్ల రూపంలో తెలియజేశారు.
ఓకే, ఇప్పుడు బి కాంగ్రెస్ కి చాలా మెజార్టీ వచ్చింది. సో బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఎందుకు రాలేకపోయారు?
అదేనండి, ఇప్పుడు వీళ్ళు ఎంతసేపు కూడా పై పై మెరుగులకు ఇదే మా అభివృద్ధి అని చూపించారు. కానీ ప్రజలకు దక్కాల్సినటువంటి హక్కుగా దక్కాల్సినటువంటి ఎటువంటి సంక్షేమ పథకాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ లో దక్క దక్కకపోవడం, ఆ కింద ఉన్న కార్యకర్త కూడా ఇప్పటివరకు న్యాయం చేయకపోవడం, సో ఇలాంటివన్నీ కూడా ఏ రకంగా పోర్ట్రేట్ అయినాయనంటే మాటలు చెప్పేటెవరు, చేతలు చేసేదెవరు. అంటే ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ పార్టీ తెలంగాణను ఇచ్చినటువంటి పార్టీ, సో తెలంగాణను ఇచ్చినటువంటి పార్టీ ఖచ్చితంగా ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఎవరికి న్యాయంగా దక్కాలో వాళ్ళకి దక్కుతున్నాయి. కాబట్టి అది ఓర్వలేక టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ T R S party T R S party only social media వేదికగా మాత్రమే పనిచేసి ఇవాళ ఒక బురద జల్లే ప్రయత్నం చేశారు. కానీ ఒక బహుజన బిడ్డను, ఒక బీసీ బిడ్డను రేవంత్ రెడ్డి గారు తన కుడి భుజంగా ఇవాళ అతన్ని గెలిపిస్తే నా కుడి భుజమై ఉంటాడు అంటే రేవంత్ రెడ్డి గారు ఏం ఆశ ఆశించారంటే ఒక యంగ్ బ్లడ్ నాతో పాటు నా టీంలో ఉంటే తను అనుకున్నటువంటి విజన్ ని ముందుకు తీసుకెళ్ళొచ్చు అనే ఒక ముందు చూపుతోటి రేవంత్ రెడ్డి గారు అవకాశం ఇచ్చారు. ఇచ్చిన అవకాశాన్ని ఖచ్చితంగా మళ్ళీ ఒక రిటర్న్ గిఫ్ట్ లాగా విజయాన్ని మళ్ళీ ఆయనకు బంగారు పళ్ళెంలో పెట్టి మనకి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది. ఇటువంటి విజయాన్ని ఇచ్చిన ఓటర్లందరికీ కూడా బూత్ స్థాయిలో పనిచేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్త కూడా నేను ఈ విజయాన్ని అంకితం చేస్తున్నాను.
ఇప్పుడు జూబ్లీహిల్స్ లో ఏ విధంగా అయితే భారీ మెజార్టీతో గెలుపొందిందో కాంగ్రెస్, అలాగే స్థానిక ఎన్నికల్లో కూడా గెలుపొందే ఛాన్సెస్?
తప్పకుండా అండి. ఎందుకంటే గ్రామాలలో అప్పుడు కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఏదైతే ఎక్కువ సీట్లు, అత్యధిక సీట్లు కూడా గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఎక్కువ సీట్లు ఉన్నాయి. సో ఖచ్చితంగా అంటే ఈ విజయం కంటే ముందే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలను తిప్పికొట్టి గ్రామీణ ప్రజలు, రైతులు, మహిళలు, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నారు. సో ఖచ్చితంగా ఈ పరంగా చూసుకుంటే స్థానిక సంస్థల ఎన్నికలు అనేవి ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో జరగవలసిన ఎన్నికలు ఉన్నాయి కదా, ఆ ఎన్నికలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ యొక్క ఆత్మగా పల్లెలకు ఏదైతే అందవలసినటువంటి సంక్షేమాలు, పల్లెలకు అందాల్సినటువంటి డెవలప్మెంట్ ను కాంగ్రెస్ పార్టీ ఇస్తుందని ఖచ్చితంగా ప్రజలు భావిస్తున్నారు. గతంలో కూడా ఎప్పుడు ఎలక్షన్ జరిగినా కూడా ఫస్ట్ స్థానిక సంస్థల ఎన్నికలలో నుండి కాంగ్రెస్ కాంగ్రెస్ కున్న లీడర్షిప్, కాంగ్రెస్ కున్న కార్యకర్తలు, కాంగ్రెస్ స్థాయిలో ఉన్నటువంటి ఇప్పటి కూడా ఓటు బ్యాంకు కూడా ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలకి ఇది ఒక నాందిగా నేను భావిస్తున్నాను. Thank you.
నమస్తే అండి, నా పేరు రామలీల. మేము twenty to twenty five days మేము అక్కడ డోర్ టు డోర్ ప్రచారం చేశాము సేవాదళ్ నుండి మా అధ్యక్షుల ఆదేశాల మేరకు. సో ఎక్కడ వెళ్ళినా కానీ నవీన్ అన్న చేసిన సోషల్ వర్క్ ప్రతి ఇంట్లో ఆయన సహాయం ఉంది. వాళ్ళందరూ అన్నారు, అమ్మ మేము కంపల్సరీ నవీన్ అన్నకే వేస్తాము, నవీన్ అన్నని గెలిపిస్తామన్నారు. జూబ్లీహిల్స్ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన మాట నెరవేర్చారు. మేము నవీన్ అన్నని గెలిపించుకుంటాము, మేము పనులు చేసుకుంటాము అని చెప్పేసి ఆ ఒక్కొక్క రౌండ్ పూర్తవుతుంటే మాకు ఇట్లా బూమ్స్ వస్తున్నాయి. అంత మెజార్టీతోని గెలిచారు. అక్కడ ప్రజలందరికీ కూడా శిరసు వంచి నమస్కరిస్తాను ప్రజలకి. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి సేవలు స్టార్ట్ అయిపోయినాయి గవ ప్రభుత్వం నుండి. సో ఇట్లాంటి నవ యువకుడు వస్తే, నవ లీడర్, ఒక లీడర్ వస్తే మాకు పనులు అవుతాయి అని చెప్పేసి ప్రతి దాంట్లో ఎడ్యుకేషన్లో కానీ, తర్వాత సోషల్ అంటే మహిళలకి కానీ ప్రతి దాంట్లో కూడా ఆయన హెల్ప్ ఉంది. చా ఉద్యోగాల విషయంలో కూడా మేము డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు అదే చెప్పిండ్రు, ప్రతి ఒక్కరు కూడా అదే చెప్పిండ్రు, అమ్మ మేము నవీన్ అన్నకి వేస్తాము, మేము ఆల్రెడీ డిసైడ్ అయిపోయినామని కాలనీ కాలనీ వాళ్ళు డిసైడ్ అయిపోయినారు. మేము అప్పుడే డిసైడ్ అయిపోయినాం, అన్న మీరు గెలుస్తున్నారు అనేసి అని అన్నారు. కాకపోతే ఏంటంటే మనము ప్రచారం చేయాలి, మన బాధ్యత కదా అది, మన డ్యూటీ కదా, ప్రచారం చేయాలని చేసినాం. కానీ ఆల్రెడీ ఎప్పుడైతే అన్నకి టికెట్ ఇచ్చిండ్రో అప్పుడే గెలిచిపోయిండు అన్న. కానీ మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంకా అన్న కూడా చాలా సేవలు చేస్తాడు, అక్కడ పబ్లిక్ కి సేవ చేసి ఆయనకి ఒక మినిస్టర్ కూడా వస్తుందని మేము ఆశిస్తున్నాము. Thank
ఇప్పుడు మీరు డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి మరి గెలిపించారు. సో ఇప్పుడు సమస్యలు వారి ఇప్పుడు ప్రజల సమస్యలు కనుక్కోవడానికి కూడా డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తారు.
తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మేము వాళ్ళకి మాట ఇచ్చాం. రేవంత్ అన్న ఎట్లా మాట ఇచ్చి ప్రజలకి సేవ చేస్తున్నాడో, ఇప్పుడు నవీన్ అన్న కూడా మాట ఇచ్చి ఆ మాట ప్రకారం పనులు చేస్తున్నాడు. మేము కూడా మా మేము ఇచ్చిన మాట ప్రకారం, ఎందుకంటే అక్కడ ప్రతి ఒక్కరు మమ్మల్ని గుర్తుపడతారు. ఎందుకంటే మేము ట్వంటీ ఫైవ్ డేస్ అక్కడ చేసాము. అంటే మా సేవాదళ నుంచి ఒక్కొక్క డివిజన్ కి యాభై యాభై మంది వెళ్ళి మేము ప్రచారం చేసాం. అట్లా వాళ్ళు గుర్తుపడతారు. వాళ్ళు మేము చెప్పినాం కూడా, అమ్మ మేము వస్తాం, మీకు ఏ సమస్య ఉన్నా మాకు చెప్పండి అని చెప్పేసి చెప్పాము. చెప్పారు కూడా ఆల్రెడీ. అంటే చాలా మంది అక్కడ చాలా మంది వీళ్ళ సేవ తీసుకున్న వాళ్ళే. కానీ మేము ఎప్పుడైతే నామినేషన్ రోజు వెళ్ళినప్పుడు అందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా గుండాలని చెప్పిండ్రు. అంటే మహిళలు కూడా గుండాలు ఉంటారు. వాళ్ళు అప్పటికి నవీన్ అని అన్నాడు, వాళ్ళు ఎన్ని అన్నా కానీ మనకు అవి బ్లెస్సింగ్స్, మనం ఏమీ బాధపడొద్దు, వాళ్ళు ఎన్ని అంటే అన్ని బ్లెస్సింగ్స్ మనకి అన్నాడు.
డెఫినెట్గా అవి బ్లెస్సింగ్స్ అయినాయి, పబ్లిక్ బ్లెస్ చేశారు. ఇంకా రానున్న రోజుల్లో కూడా అన్న అట్లనే ఒక టెన్ ఇయర్స్ కానీ ట్వంటీ ఇయర్స్ కానీ అన్న పక్కా ఎమ్మెల్యే మినిస్టర్ అవుతారు.
బైపోల్ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ భారీ మెజార్టీతో విన్ అయింది. సో మీ అభిప్రాయం ఏంటండి?
అభిప్రాయం ఇది జూబ్లీహిల్స్ ప్రజల విజయం అమ్మ. అభివృద్ధి కోరుకున్నారు, సెంటిమెంట్స్కి ఓటర్స్ దా చూపలేదు వాళ్ళ మీద.
లొంగలు.
చనిపోయిందంటే వ్యక్తి చనిపోతే ఎవరైనా సానుభూతి ఉంటుంది, కానీ సానుభూతి కోసం ఓట్లు రాలేవు కదమ్మా. దీని రేవంత్ రెడ్డి గారు విజయంగా భావించాలి. రేవంత్ రెడ్డి గారు అహర్నిశలు పనిచేస్తున్నారు. ఫామ్ హౌస్ సీఎం కాదు, ప్రజల సీఎం, ప్రజల కోసం పనిచేస్తున్నాడు. మీకు ఒక విషయం ఏంటంటే, మునుగోడు ఉప ఎన్నికలప్పుడు ఒక మాట అన్నాడు కేసీఆర్, పాలిచ్చే బర్రె కావాలన్నా గడ్డి మేసే దున్నపోతు కావాలండి. దున్నపోతు బీఆర్ఎస్ పార్టీని ఫామ్ హౌస్లో పడబెట్టిరు, పాలిచ్చే ఆవును తీసుకున్నారు. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. నవీన్ తమ్ముడు రెండుసార్లు ఓడిపోయిండు, అయినా కూడా మా వైపే ఉన్నాడు. మా కొడుకుని ఓన్ చేసి మా కొడుకుని ఓన్ చేసుకున్నారు, గెలిపించిరు. మూడు సంవత్సరాలలో హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ అవుతుంది. ఇప్పుడు అధికారం వచ్చిన రెండు సంవత్సరాలనే రహమత్ నగర్లో నేను ఇన్ఛార్జిగా రెండు మూడు బూత్లకు ఉన్నాను. దుర్భరమైన జీవితం వాళ్ళది. మనం పేరుకు జూబ్లీహిల్స్ అంటాం కానీ డెవలప్మెంటే కాలేదు అక్కడ. మేము అధికారంలోకి వచ్చినాక పద్నాలుగు వేల రేషన్ కార్డులు ఇచ్చినాం. అక్కడ వాటర్ ఫెసిలిటీ లేదు, రోడ్లు లేవు, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ప్రజలు అభివృద్ధి కావాలని చెప్పి సెంటిమెంట్తో వచ్చేది ఏం లేదన్నారు. మంగాటి గోపీనాథ్ గారు అనేది చాప్టర్ ఒకటి క్లోజ్ అయిపోయింది. లావాదేవీలు వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ అన్నీ చూసుకుంటుంది. ఆమె అహంకారం అనేది అర్థమైపోతుంది. మేము తోలు తీస్తాం, నాలుక తీస్తాం, రిగ్గింగ్ అని ఏడుస్తుంది. ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ ఉంటుంది కదా, అలాంటి పనులు చేసింది. ఇక పోయి ఆంధ్రలో పని చేసుకుంటుంది. తెలంగాణ ప్రజలు సంతోషంగా రేవంత్ అన్న అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే రేవంత్ అన్న. పొంగులేటి గారి ఓటర్లు మన ఓట్ల మ్యా పోల్ మేనేజ్మెంట్ మాత్రం చాలా చక్కగా జరిగింది. కోమటిరెడ్డి గారు, సీతక్క గారు అందరు కూడా
నెక్స్ట్ స్థానిక ఎన్నికలు ఉన్నాయి, అందులో కూడా కాంగ్రెస్ పార్టీ ఇదే ఇదే మెజార్టీని మెయింటైన్ చేయగలరు?
తప్పకుండా ప్రజలు కాంగ్రెస్ వైపు ఉన్నారమ్మా. వ్యతిరేకంగా ఎవరున్నారు? బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వైపే ప్రజలు ఉన్నారు. ప్రజలు పట్టం కడుతున్నారు, ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. సెంటిమెంట్లతోని సంగీతాలకు చింతకాయలు రాలేవు, గుర్తుపెట్టుకోండి. సో ఇవాళ కాంగ్రెస్ అంటేనే నవీన్ యాదవ్ చేయి గుర్తు కోటేసి గెలిపించారు.
Thank you.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ప్రణాళికలతో కార్యకర్తల కృషి ఈరోజు జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజల దీవెనలతోటి నవీన్ యాదవ్ గారు అత్యధిక మెజారిటీతో గెలబోతా ఉన్నారు. మేము గతంలోనే చెప్పినాము, బీఆర్ఎస్ పార్టీ కారు పంక్చర్ అయిపోయింది, నాలుగు టైర్లు, కేసీఆర్ ఇంజన్ ఫెయిల్ అయింది, కాబట్టి కారు ముందుకు పోయే పరిస్థితి లేదు. అదేవిధంగా బీజేపీ కమలం ఏదైతే ఉన్నదో ఆ కమలము వాడిపోయిందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మీరు ముఖ్యంగా గమనించినట్లయితే గత పదేళ్లుగా మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యే అక్కడ ఉండి కూడా ఇప్పటికి కూడా ఈ రోజు కూడా జూబ్లీహిల్స్ ప్రాంతంలో మురికివాడలు ఉన్నాయి, సరైన రోడ్లు సౌకర్యాలు లేవు. పేద బడుగు బలహీన వర్గాలు ఇప్పటికి కూడా చాలా ఇబ్బందిలో ఉన్నారు. అభివృద్ధికి ఆమడదంత దూరంలో ఉన్నది జూబ్లీహిల్స్ నియోజకవర్గం. మనం జనరల్గా మనం చూసినప్పుడు జూబ్లీహిల్స్ అంటే ఏదో హైఫై అనుకుంటాం, కానీ ఈ రోజు కూడా చాలా ప్రాంతం మేజర్ ప్రాంతాలన్నీ కూడా బస్తీలుగా ఉన్నాయి. వారిని ఆదుకునే పరిస్థితి లేదు. నవీన్ యాదవ్ గారు యువకుడు, చదువుకున్న వ్యక్తి, అదేవిధంగా స్థానికుడు కావడం, వారి యొక్క ప్రతి బస్తీలో ప్రతి ఒక్కరి ఇబ్బందులు తెలిసిన వ్యక్తి కాబట్టి ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజలు కూడా ఏంటంటే మా బిడ్డ లాంటి నవీన్ యాదవ్ను గెలిపించుకుంటే మా ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, మా మా కుటుంబాలు బాగుపడతాయనే ఒక నిర్ణయానికి వచ్చారు. కాబట్టి ఏదైతే బీఆర్ఎస్ అవాకులు చవాకులు పేలిందో అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజలు అత్యధిక మెజారిటీతో నవీన్ యాదవ్ గారిని గెలిపించుకుంటా ఉన్నారు. ఈ గెలుపులో మరి ప్రతి ఒక్క కార్యకర్త, పనిచేసిన కార్యకర్తలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ విజయం, ఈ పరంపర అనేది కొనసాగుతుంది. ప్రజలు దృఢంగా నమ్ముతా ఉన్నారు కాంగ్రెస్ను. ఈరోజు ప్రజాపాలన అయితేమి, మరి రే తెలంగాణ అయితేమి ఈరోజు ప్రజలు నమ్ముతా ఉన్నారు. ఆ నమ్మకంతో ఆ మాకు మరి కంటోన్మెంట్ అయితేమి, ఈరోజు జూబ్లీహిల్స్ అయితేమి కాంగ్రెస్కు ఓటేసి నమ్మకంతో గెలిపించారు. ఆ గెలుపుని ప్రామాణికంగా తీసుకొని మేము స్థానిక ఎన్నికల్లో కావచ్చు, రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కావచ్చు, కాంగ్రెస్ అత్యధిక మెజార్టీతోటి గెలవబోతున్నాము. అదేవిధంగా ప్రజలకు ప్రజాపాలన అందించే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి ప్రణాళికలు కూడా ఆ విధంగా ఉండబోతా ఉన్నాయని మరొకసారి తెలియజేస్తా ఉన్నాను.
బీఆర్ఎస్ బీజేపీ ఓటమిలకు కారణం ఏంటండి?
బీఆర్ఎస్ అదే చెప్తా ఉన్నా కదా, బీఆర్ఎస్ అంటే ఆయన ఎప్పుడైనా మీరు గమనించారా, దొరలాగానే మాట్లాడుతా ఉన్నాడు. ఓడు ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు అదే ధోరణి ఉన్నది కేటీఆర్ వాయిస్లో, ప్రభుత్వం పడిపోయినాక కూడా, ప్రభుత్వం లేకపోయినా ప్రతిపక్షంలో ఉన్న అదే వాయిస్ ఉన్నది. ఎక్కడ కూడా మీరు నిన్నటికి మొన్న మీరు చూసారు, అందెశ్రీ గారి కవి గారు మరి వారిని కనీసము చనిపోతే పరామర్శించిన పరిస్థితి లేదు. కనీసం ఒక మెసేజ్ ట్విట్టర్ మాస్టర్ కదా, టిల్లు మాస్టర్, ఆయన ఆ ట్విట్టర్లో కూడా ఎక్కడ కూడా పెట్టినట్టు నాకైతే కనపడలేదు. అంటే ఈ విధంగా మరి వారికి ఏ మాత్రం ప్రజల పట్ల ఏ మాత్రం ఒక అవగాహన కానీ ఒక నిబద్ధత లేని వ్యక్తులు. ఎంతసేపు స్కాములు స్కీములు పేర్లు చెప్పి స్కాములు చేసి మరి దోచుకోవడం దాచుకోవడమే తప్ప ఈ రోజు వరకు కూడా కేటీఆర్, కేసీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ వారి సోదరి కవిత గారే చెప్తా ఉన్నారు వారు చేసిన స్కామ్ల గురించి. ఆ విధంగా విధానం వారిది. అలాంటి వాళ్ళకి ప్రజల పట్ల ఎట్లా చిత్తశుద్ధి ఎట్లుంటుంది, అభివృద్ధి పట్ల అవగాహన ఎట్లుంటుంది? అందుకనే వారు ఓడిపోయినారు.